రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారినాదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదానమంటే మరో ప్రాణదానమే, మనిషిగా పుట్టినాం గనుక మన జన్మ ధన్యమే. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా వాత్సల్య బ్లడ్ ఫౌండేషన్ ద్వారా రాజన్న సిరిసిల్ల ప్రభుత్వ హాస్పిటల్లో దాదాపుగా ఒక 50 మంది యువకులతో ఈరోజు స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాదాపు వాత్సల్య ఫౌండేషన్ ప్రారంభించి ఇప్పటికి 3 సంవత్సరాలు గడుస్తున్న కాలంలో ఇప్పటికీ మేము 200 పైగా పైచిలకు ప్రాణాలను స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేసి కాపాడని తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాము. అంతేకాకుండా ఇప్పటికీ సుదూర వంటి ప్రాంతాలు, హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు, బసవతారకం వంటి హాస్పిటల్ కూడా సిరిసిల్ల నుంచి, సిరిసిల్ల గ్రామం, సిరిసిల్ల మారుమూల ప్రాంతాల నుంచి కూడా వారే సొంతంగా బస్ కిరాయిలు కూడా వెచ్చించుకొని అక్కడికి కూడా.
పెళ్లి చేసినాం, ఏడాదైనా దాటకుండా తల్లిగా చూశాం.
పసి వయసులో పెళ్లి చేసి ఆరోగ్యం చెడదీసి రక్తం లేమితో బిడ్డను కనలేకపోతుంటే రక్తమిస్తే మన సత్తువ పోతుందని నిండు చూలాలను కళ్ళ ముందు చంపుకుంటాము.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమాకాటులతో మనం రోగులయ్యినాం.
పరిసరాల పరిశుభ్రత మరిచిపోయినాం, దోమా కాటులతో మనం రోగులయ్యినాం.
ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారి నాదుకుందమా.
రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి. వాహనాలు తప్పి ఏరులు పారాయి.
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా మా వాత్సల్య బ్లడ్ ఫౌండేషన్ ద్వారా రాజన్న సిరిసిల్ల ప్రభుత్వ హాస్పిటల్లో దాదాపుగా ఒక 50 మంది యువకులతో ఈరోజు స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది.
బైకు అదుపు తప్పి ఏ వ్యాధి నీకు సోకినా 108 నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఉచితంగా రక్తము ఎక్కించాలంటారు.
దాదాపు వాత్సల్య ఫౌండేషన్ ప్రారంభించి ఇప్పటికి 3 సంవత్సరాలు గడుస్తున్న కాలంలో ఇప్పటికీ మేము 200 పైగా పైచిలుకు ప్రాణాలను స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేసి కాపాడడం తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాము.
రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు.
అంతేకాకుండా ఇప్పటికీ సుదూర వంటి ప్రాంతాలు, హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు, బసవతారకం వంటి హాస్పిటల్ కూడా సిరిసిల్ల నుంచి, సిరిసిల్ల గ్రామం, సిరిసిల్ల మారుమూల ప్రాంతాల నుంచి కూడా వారే సొంతంగా బస్ కిరాయిలు కూడా వెచ్చించుకొని అక్కడికి కూడా.
అన్నో ఓరన్నో ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు, రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు.
కుదురుగా ఆరోగ్యముండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.